దేవుడు నేత్రాలకు ఇచ్చినటువంటి అద్భుతము ఎంతటి విశేషమైందంటే, నువ్వు ఒక కన్నుతో చూసినా రెండు కన్నులతో చూసినా ఒకే సందర్భాన్ని నీ రెండు కన్నులు కూడా చూడగలుగుతాది. అది ఏ రంగు గలదైనప్పటికీ ఒకేసారి 10,000 రంగులను కూడా గుర్తించగలుగుతుంది నీ నేత్రాలు. అక్కడే ఎరుపు, అక్కడే తెలుపు, అక్కడే పసుపు, అక్కడే పచ్చ ఉంది, అక్కడే నలుపు కూడా ఉంది. నీకు నలుపుగా కనబడింది నాకు ఎరుపుగా కనబడదు. నాకు ఎరుపుగా కనబడింది ఏదో అది నీ కంటికి పచ్చగా ఏమీ కనబడదు. నీ కంటికి ఏదైతే పచ్చదని నువ్వు అంటావో నిజంగా నా కంటికి కూడా అదే పచ్చది. నీ కంటికి ఏది తెలుపని నువ్వు అంటున్నావో నిజానికి నా కంటికి కూడా అదే తెలుపు. ఒక కన్నుతో చూసినా అది నాకు తెలిపే, రెండు నేత్రాలతో నేను చూసినా అది నాకు తెలిపే. ఏదైతే నీవు నల్లగా ఉందని అంటున్నావో నిజానికి నా నేత్రాలతో కూడా నేను చూస్తే సరిగ్గా అది నాకు నలుపే కనబడతాయి. అంటే కంటి చూపు యొక్క దృష్టి యొక్క విశేషత ఎంతటి విశేషమైంది అని అంటే, నువ్వు ఒక్కసారిగా 10,000 రంగులను ఎదురుగుంటా పెట్టినా ప్రతి దానికి నువ్వు చక్కని సమాధానం చెప్తావు. ఇది ఫలానా, ఇది ఫలానా, ఇది ఫలానా, ఇది ఫలానా, ఇది ఫలానా, ఇది ఫలానా. దేహము చాలా పెద్దది, దేహములో కన్ను పాత్ర చాలా చిన్నదే, కనుగుడ్డు చాలా పెద్దది కావచ్చు, అందులో రెటీనా చిన్నది, నల్లటి కనుపాప, చిన్నది నల్లటి కనుపాప, వెంటనే దాన్ని క్యాచ్ చేస్తా. అలాగే వస్తువులు కూడా, ఇది బస్సు అని అన్నప్పుడు నేను కూడా అది బస్సు అంటాను, అది రైలు బండి అని నేనేం చెప్పను. ఇది సైకిల్ అని అన్నప్పుడు దాన్ని నేను కారు అని నేను చెప్పను. అది సైకిల్ అని నువ్వు అన్నప్పుడు నేను కూడా సరిగ్గా సైకిల్ అని చెప్తాను. ఎందుకు నేను ఇన్ని మాటలు మీకు చెప్పవలసి వస్తుంది అని అంటే, కంటి యొక్క విశేషత చాలా విలువైనది. 6వ అధ్యాయము 13వ వచనము మత్తయి సువార్త మీరు చదివితే, దేహమునకు దీపము కన్నే అనే మాట మీరు చదువుతారు అక్కడ. 6వ అధ్యాయము చూడండి, 22వ వచనం, 6వ అధ్యాయము 22వ వచనం, దేహమునకు దీపము కన్నే గనుక నీ కన్ను నిజంగా తేటగా ఉన్నట్లయితే నీ శరీరం దేహమంతా కూడా చక్కగా తేటగా వెలుగుమయమై ఉండును. పొరపాటున నీ కన్ను, పొరపాటున ఒకవేళ నీ కన్ను చెడినదైతే చివరికి నీ దేహమంతయును చీకటిమయమై ఉండిపోతాది. చాలండి. దేహమునకు దీపము కన్నే. మరలా మొదటి మాటకు వస్తున్నా. నా గుండె నాలో కొట్టుకొనుచున్నది, నా బలము నన్ను విడిచిపోయెను, నా కను దృష్టి తప్పిపోయి. నేనంట కను దృష్టి తప్పిపోయినా పర్వాలేదు గాక, ఉన్న కొద్దిపాటి దృష్టితో అడుగులు ముందుకు వేయవచ్చును.
కానీ కంటి చూపునే కోల్పోతే గనుక ఎవరో ఒక వ్యక్తి సహాయము నీకు అందించాలి. కంటి చూపు తగ్గింది, దానికి తగ్గ కళ్ళద్దాలు వేసుకోవచ్చేమో, దాన్ని తగ్గట్టుగా వైద్యం చేయించుకోవచ్చేమో, ఇక పోవలసినది ఇక పోకుండా ఆ స్టాండర్డ్, ఆ దృష్టి అలాగే ఉండొచ్చేమో, చివరి వరకు ఆ దృష్టితో ఒకవేళ మనము బ్రతికేయచ్చేమో. ఒకవేళ కంటి చూపే పోయింది, ఎంతమంది వైద్యం సంప్రదించినా ఎక్కడ కుదరదు, ఇతని కళ్ళు దానం చేసినా ఎవరిచ్చినా సరే ఇతనికి నేత్రదానం చేసినా కుదరదు, ఇతని జీవితకాలం అంతా గురుడ్డి వాడిగా ఉండాలి, చూపు లేని వాడిగా ఉండాలంటే ఆ పరిస్థితి ఎలా ఉంటుంది? ఆలోచన చేయండి. కాబట్టి దేహమంతటికి దీపం అనేటువంటిది ఏమిటంటే నీ నేత్రమే. నువ్వు వెళ్ళే త్రోవలు నీ పాదాలకు రాయి తగలకుండా ఉండాలన్నా, ఎదురుగా వచ్చి పెద్ద ప్రమాదానికి తృణమాత్రములు నువ్వు తప్పించుకోవాలన్నా, నువ్వు తినే పదార్థములు పురుగులే ఉన్నాయా, అందులో విషం లాంటిది ఏమైనా పైకి కనబడే తేలుతూ ఉన్నదా, నువ్వు తెలుసుకోవాలి అని అంటే కనీసం నీ కంటి చూపు నీకు అవసరం కదా. వెనక నుండి ఏ అపాయం రాబోతుందో, ముందు నుండి ఏ అపాయం రాబోతుందో అనేది నువ్వు తేటగా నువ్వు చూడాలి అని అంటే నిలువెత్తు నీ దేహము లారీ కింద పడిపోయి దేహమంతా చచ్చిపోయే పరిస్థితి రానీయకుండగా అంతటి చెట్టంత నిలువెత్తు దేహాన్ని నిన్ను కాపాడటానికి ఒక దివిటీలాగా నీ దేహము, నీ యొక్క నేత్రము నిలువెత్తు నీ దేహమంతటిని తప్పిస్తుంది. నీ దేహమంతటిని కూడా ఒక నేత్రము కాపాడగలుగుతుంది. అయితే దేవుడు ఎందుకు మనకు రెండు నేత్రాలు ఇచ్చాడు? ఒక నేత్రంతో ఏదైతే మనం చూస్తున్నామో సరిగ్గా అదే మనకు కనబడుతున్నప్పుడు, రెండు నేత్రాలతో కూడా సరిగ్గా మనకు అదే కనబడుతుంది, అదే మనం చూస్తున్నప్పుడు రెండు నేత్రాలు మనకు అంత అవసరమా? ఇవాళ ఉదయం నేను ధ్యానిస్తున్నప్పుడు దేవుడు ఇచ్చిన కొత్త ఆలోచన మీకు చెప్తున్నాను. రెండు నేత్రాలు అవసరం, మధ్యలోనే ఏదో శివుడికి ఉన్నది అన్నట్టుగా ఒక పెద్ద నేత్రం ఒకటి ఇచ్చేస్తే సరిపోయే కదా. అంటే ఒక నేత్రంతో మనకి ఎన్ని రంగులు కనబడతాయో సరిగ్గా రెండు నేత్రాలకు అవే సరిగ్గా కనబడుతున్నప్పుడు ఒకే నేత్రాన్ని స్టాండర్డ్ గా దేవుడు మనకి ఇచ్చి పెట్టచ్చు కదా. అలాంటిది ఈ ప్రక్కన ఒక నేత్రము, ఈ ప్రక్కన ఒక నేత్రము, ఈ రెండు నేత్రాలు దేవుడు మనకి ఇచ్చుటలో ఉద్దేశం ఏంది? దేవుని సంకల్పం ప్రకారముగా ఒక ఆదామును చేసినటువంటి దేవుడు ఆదాము నుండి కోట్ల కొలది మానవులుగా మనం నిర్మించబడ్డాం. భూలోకములో మనుషుడు తన స్వభావ తత్వాన్ని బట్టి, కుల వ్యవస్థ, మత వ్యవస్థ, ఆస్తిని బట్టి గొప్పవాడు, ధనము లేకపోతే వాడు బీదవాడు, ఏమీ లేకపోతే వాడు అంటరాని వాడు అంటే ఇలాంటి వెలివేతలు కలిగి మనుషులు మనుషుల మధ్య విభేదాలు సృష్టించబడ్డాయి. కానీ దేవుడైతే లోకమంతటిని ప్రేమిస్తున్నాడు. ఆయన దృష్టిలో ఎవరు ఎక్కువ కాదు, ఎవరు తక్కువ కాదు అన్నందుకే పుట్టుక యొక్క నిర్మాణము అందరికీ సమానంగా పంచిపెట్టాడు. నా తల్లైనా నన్ను అలాగే కనాలి, నీ తల్లైనా నిన్ను అలాగే కనాలి.
నేను బ్రతకాలంటే నా తల్లి నాకు పాలిచ్చి పెంచింది, నువ్వు పుట్టుకుతుండి బ్రతకటానికి నీ తల్లి కూడా నీకు పాలిచ్చి పెంచింది. ఇందులో దేవునికి పక్షపాత బుద్ధి లేదు, వ్యత్యాసాలు లేవు. ఓ మనుషులారా, మీరు విభిన్నమైన తత్వాలు మీలో ఉండకూడనట్లు మీరందరూ ఒకటే అని నేను బల్లగుద్ది చెప్పటానికి మీ పుట్టుకను నేను ఇలా నిర్మించాను. అంతా కూడా ఒకటే. కానీ పుట్టి పెరిగి పెద్దవారైన తర్వాత కులాలుగా, జాతులుగా, మతాలుగా, అంతస్తులు వారిగా చేసుకుని ఎవరెవరు తాము గొప్పవారమని చెప్పుకునే సమాజంలో మనం నడుస్తున్నాం. మరలా ఈ సమాజం అంతటినీ ఒకతాటిపైకి, ఒకే ఉద్దేశములోకి మానవ జాతిని తెచ్చుట కొరకు ఒక్క క్రీస్తు శరీరధారుడుగా ఈ లోకానికి వచ్చి మనుషులందరి స్థానములో విమోచన క్రయధముగా ఆయన తన శరీరాన్ని మన కొరకు పానార్పణముగా చేయబడ్డాడు. అయితే వినండి, రెండు నేత్రాలు కలిగిన నిన్ను ఒక ప్రశ్న అడుగుతా, సమాధానం చెప్పు. నా వైపు చూడాలి. ఎప్పుడైనా మీరు ఏడ్చారా? ఎస్, ఏడ్చారు. ఏడ్చారు. ఏడ్చినప్పుడు మీ కళ్ళంట నీళ్లు వచ్చాయా? చెప్పాలి, అవును వచ్చాయి. సరే, రెండు నేత్రాల్లోంచి ఎందుకు రావాలి? ఒక నేత్రం ఏడుస్తున్నప్పుడు రెండవ నేత్రం ప్రక్కది ఆనందించి ఉండొచ్చు కదా, ఎందుకు అలా లేదు? అలా జరగలేదు, ఎప్పుడూ కూడా అలా జరగలేదు, ఇప్పటి వరకు జరగదు. సరే, ఏడుపేదో వచ్చింది, ఒక నేత్రం ఏడిస్తే సరిపోయింది కదా, ఒక నేత్రం అంటే కళ్ళంట నీళ్లు రావచ్చును కదా. కానీ ఎందుకు రెండు నేత్రాలు సమానముగా సమకూర్చుకుని రెండు నేత్రాలంట నీళ్లు రావటానికి దేవుని యొక్క ప్రణాళిక ఏమిటి? ఏమంటే చాలా చిన్న చిన్న విషయాలే, కానీ నువ్వు ఆలోచిస్తే దీని వెనకాతల కొండంత పరమార్థాన్ని దేవుడు దాచించాడు. కానీ ఎందుకో మన దేహం యొక్క వాల్యూబుల్ మనమే గుర్తించాం, మన అవయవ నిర్మాణాన్ని సంగతి మనమే ఆలోచించాం. ఉదయం లేసింది, ఇవాళ ఏం వండుకు తిందాం, ఇవాళ రూపాయి డబ్బులు సంపాదించామా, ఈరోజు ఏం చేద్దాం, ఎక్కడికి వెళదాం, సరదాగా అని అనుకుంటున్నారు. కానీ బైబిల్ చెప్తున్నది, దేవా నీవు నన్ను నిర్మించిన విధము చూడగా, భూమి యొక్క అగాధ స్థలము నుండి నీ విచిత్రముగా నీవు నన్ను కలుగు చేసి విధము నేను చూడగా నాకు భయమును ఆశ్చర్యము నాలో పుట్టుచుంది. నాకు కలిగిన ఎముకలు నీకు మరుగై ఉండలేదు. నా తల్లి యొక్క స్తన్యపానము కుడిచినప్పుడు త్రాగుటకు, గొంతుకు ఆడించుటకు, గుక్క వేసి గుటక వేసి మింగుటకు నా తల్లి స్తన్యపానం కుడిచినప్పుడు నాకు నమ్మిక పుట్టించిన వాడవు నీవే కదా. ఎంత అద్భుతమండి. ఈనాడు నేను మరలా మరల ఇదే మాట చెప్పి బాధపడుతుంది ఏంటంటే, ప్రజలు దేవుని యొద్దకు వస్తారు, వాక్యములో ఎందుకో వారు ఫలించరు. తమ సొంత పనులకు అతి ప్రాముఖ్యత ఇచ్చినంత ఎక్కువ విలువ దేవుని వాక్యం మీద వారు మనసులో కేంద్రీకరించరు. అందుకే వారు ఆత్మీయ జీవితంలో వర్ధిల్లలేరు, చిగురించను లేరు. సమాజములో నీ నీతి యొక్క దేవుని నీ నీతిని నువ్వు బయట ఎక్కడా నువ్వు చెప్పలేవు. ఏమైనా నువ్వు దేవుని నమ్ముకున్నావా అని ఎవడైనా ఒకరు నిన్ను అడిగితే, నమ్ముకున్నాను, సంవత్సరం అయింది అంతే, ఇంకా ఆడితో మాట్లాడవు.
ఏంటి మీరు చర్చికి వెళ్తుంటారా? ఆహా వెళ్తుంటాం, మేము ఫ్యామిలీ అంతా కూడా చర్చికి వెళ్తాం అంటావు తప్ప తిరిగి వాడికి రక్షణ సువార్త అడిగినందుకైనా, అవును బ్రదర్ మరి మీ సంగతి ఏంటి, మీరు ప్రభువుని నమ్మారా అన్నట్టు, మీరు ఎక్కడికి వెళ్తున్నారు, మీ సహవాసం ఏంటి, ఎలా రక్షించబడ్డావు, నీ అనుభవం ఏంటి, నా అనుభవం అయితే ఈ స్థితిలో ఉన్న వాడిని ప్రభు నన్ను ఈ స్థితి వరకు తీసుకొని వచ్చాడు అని కనీసం ఈ విధంగా రక్షణ సువార్త అవతల వ్యక్తికి నువ్వు అందించలేకపోతున్నావు అని అంటే మొదట వాక్యము నీలో లేదనే నువ్వు నమ్మాలి. వాక్యం నీలో లేదు అని అంటే మొట్టమొదటిగా నువ్వు సహవాసానికి వస్తావు, కానీ వాక్యానికి నువ్వు ఇంపార్టెంట్ ఇవ్వవు. రెండు, అవకాశం నీకు దొరికిన వాక్యం మీద నువ్వు నీ ఇంటికాడ దృష్టి పెట్టవు. మూడు, ప్రయాణం చేస్తున్నప్పుడు చెప్పబడిన వాక్యాన్ని నీ మదిలో తలంచుకుంటూ అడుగులను వేయవు. ఎక్కడ వాక్యం వింటామో మనం అక్కడే దాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోతాం. ఒకసారి మీరు ఆలోచన చేయండి. రెండు నేత్రాల్లో ఒక నేత్రము నువ్వైతే రెండవ నేత్రము నీ తోటి వ్యక్తి. ఒక నేత్రము నీవే అయితే మరొక నేత్రము నీ తోటి వ్యక్తి. రోమాపత్రిక 12వ అధ్యాయం 4వ వచనము. ఒక్క శరీరములో మనకు అనేకమైన అవయవములు ఉండినప్పటికీ అవయవములు అన్నిటికీ ఒక్కటే పని ఎలాగూ ఉండదో అలాగుననే అనేకములైన మనము క్రీస్తు యేసులో ఒక్క శరీరముగా ఉండి మనము ఒకరికి ఒకరము ప్రత్యేకముగా అమ్మా అవయవములమై ఉన్నాము.
మనకు అనేక అవయవములు ఉన్నట్టు అవయవములు ఉండినను ఈ అవయవములన్నిటికీ ఒక్కటే ఎలాగూ ఉండదో అలాగే అనేకములైన మనము క్రీస్తులో ఒక్క శరీరముగా ఉండి ఒకరికొకరము ప్రత్యేకముగా అవయవములై ఉన్నాము.
ఓకే, మనకు అనుగ్రహింపబడిన కృప చొప్పున వేరు వేరు కృపావరములు ఎలాగూ కలిగిన వారమై ఉన్నామో గనుక ప్రవచన వరమైతే విశ్వాస పరిమాణం చొప్పున ప్రవచింపవలెను.
మనకు అనుగ్రహింపబడిన కృప చొప్పున వేర్వేరు కృపావరములు కలిగిన వారమై ఉన్నాము. కనుక ప్రవచన వరము విశ్వాస పరిమాణం పరిచర్య వరము పరిచర్యలోను,
పరిచర్య వరమే అయితే గనుక పరిచర్య వరము కలిగి ఉండవలయును. ఇక వాక్యాన్ని బోధించు వాడైతే బోధించే పనిలోనూ, హెచ్చరించి గద్దించి బుద్ధి చెప్పువాడైతే హెచ్చరించి గద్దించి బుద్ధి చెప్పుటలోనూ పని కలిగియుందుమో.
బోధించువాడైతే బోధించుటలోను, హెచ్చరించువాడు హెచ్చరించుటలోను పని కలిగి
ఇక పంచి పెట్టాలన్న మంచి మనసుంటే గనుక వాడు ఆ పై విచారణ చేయువాడును అమ్మా జాగ్రత్తతోనూ, కరుణించువాడు సంతోషముతోనూ పనిని జరిగింపవలసి ఉన్నది.
పంచిపెట్టువాడు పై విచారణ చేయువాడు జాగ్రత్తతోను జాగ్రత్తతోను కరుణించువాడు సంతోషంతోనూ పని జరిగింపవలెను.
ఎవరి సంఘములో అందరికీ ఒకే పని లేదు. ఇప్పుడు మీలో కొంతమంది ఆటో నడుపుతారు, కొందరు టాపీ పని చేస్తారు, కొందరు ఎలక్ట్రీషియన్ చేస్తారు, కొందరు కూలి పని చేసుకుంటారు, కొందరు ఇళ్లలో పని చేసుకుంటారు, కొందరు కారు డ్రైవర్లుగా ఉంటారు, కొందరు మెకానిక్ గా పనిచేస్తారు, కొందరు పెయింట్లు వేసేవారుగా ఉంటారు, కొందరు ఎలక్ట్రీషియన్, ఇంకా రకరకాలుగా. కానీ అనేక శరీరాలుగా వచ్చిన మనము ఇక్కడ ఒక్క శరీరం అనబడిన క్రీస్తు శరీరం మనందరం పాల్పొందుతున్నాం. వృత్తులు మీ వేరు వేరు కావచ్చు గాక, నీ పనుల యొక్క ఉద్దేశాలు వేరు వేరు మార్గాలు కావచ్చు గాక, ఆత్మీయ జీవిత విషయములో మాత్రము మీరందరిలో కూడా ఒకే పని కలిగి ఉండాలి. ఇది సంఘముగా ప్రభు మనకు నేర్పిస్తున్న విలువైన పాఠాలు. నువ్వు పై పైన వాక్యం చదువుకుంటూ వెళ్ళిపోతే నీకు ఏది అర్థం కాదు. నా కంటి చూపు తగ్గిపోతుంది అన్నాడు కీర్తనలో. ఓకే, తగ్గిపోయినా పర్వాలేదు గాక, బొత్తిగా చూపే పోయిందంటే కనుక మనం చేసేది ఏమీ లేదు. కనీసం కంటి చూపు తగ్గుతుంది, ఉన్నదాన్ని మనం నిలబెట్టుకోవడానికి ప్రయత్నం చేద్దాం. రెండు, ఎప్పుడైనా బాధ కలిగితే ఒక నేత్రం అంట నీళ్లు రావు, సరిగ్గా రెండు నేత్రాలు అంట కూడా సమానముగా నీళ్లు కలిసి వస్తాయి. రెండు నేత్రాలు కూడా మనం తుడుచుకుంటాం, రెండు నేత్రాలు తుడుచుకుంటాం. ఏ రెండు నేత్రాలు అంటే ఎందుకు రావాలి? అందులో ఒక నేత్రము నువ్వే, మరొక నేత్రము నువ్వు కాదు, నీ తోటి మనిషి. ఈ నేత్రం ఎట్లా ఉందో ఈ నేత్రం కూడా అట్లాగే ఉంటాది. నువ్వెట్లాగున్నావో నీ తోటి మనిషి కూడా నీకులాగా అట్లాగే ఉన్నాడు. వాడికి మెడ మీదే తల ఉంది, నీకు మెడ మీద తల ఉంది. నువ్వు నడుస్తున్నావు, వాడు నడుస్తున్నాడు. నువ్వు గాలి పీల్చుకుంటున్నావు, వాడు గాలి పీల్చుకుంటున్నాడు. నువ్వు ఆకలేస్తే తింటున్నావు, వాడు తింటున్నాడు. ఇందులో ఏమీ తేడా లేదు. ఆదాము నుండి దేవుడు నిర్మించిన నిర్మాణ క్రమం ఎక్కడ కూడా తప్పిపోలేదు. నా తల్లి నన్ను ఎట్లా కంది, నీ తల్లి నిన్ను అట్లాగనే కన్నా. మనుషులందరూ ఒక్కటే. కాకపోతే ఇక్కడ అంతస్తులు, హోదాలు, గొప్పతనాలు, కులాలు ఇవన్నీ మనుషుల్లో వచ్చి పడటాన్ని బట్టి మనుషుల మధ్య మనుషుల్లో ప్రేమ, ఐక్యత అనే వాటికి పూర్తిగా కొదువైపోతుంది. అయ్యో, ఈ వ్యక్తి కూడా నా దేవుణ్ణి ప్రార్థిస్తుంది, నేను ఆ దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను, కాబట్టి మేమిద్దరం ఒకటే, ఇందులో ఏమీ తేడా లేదు. ఆమె చనిపోతే ఆ దేవుడే ఆమెను తన పరలోకాన్ని తీసుకెళ్తాడు, నేను చనిపోతే అదే నా దేవుడు నన్ను ఆమెతో ఆమె వలె పరలోకాన్ని తీసుకెళ్తాడు. అక్కడ మేమిద్దరం కలిసే ఉంటాం. మరి అక్కడే కలిసి ఉంటామన్న భావం మనలో ఉన్నప్పుడు ఎక్కడెందుకు నువ్వు కలిసి ఉండలేవు? ఎందుకు ఈ వ్యత్యాస? చదువును బట్టి తక్కువ చదివితే ఎక్కువ చదివిన వాడు వాడు తక్కువ అంచనేస్తాడు. 1,00,000 రూపాయలు శాలరీ తీసుకున్నవాడు 10,000 రూపాయలు శాలరీ తీసుకుని అదే ఆఫీసులో పనిచేస్తాడు, వాడు తక్కువ అంచనేయటం ఏంటి? కారు డ్రైవింగ్ చేసేవాడిని చిన్న చూపు చూడటం ఏంటి? కారులో కూర్చొని వానర్గా ప్రయాణం చేసేవాడు వాడు ఎక్కువ స్థాయిలో ఉండటం ఏంటి? ఇద్దరు కలిసి కారులో ప్రయాణం చేస్తారు, ఆ డ్రైవరే కనుక సరిగ్గా తోలకపోతే, నడిపించకపోతే వాడితో పాటు ఈడు చచ్చిపోతాడు కదా. కనీసం ఎందుకో ఆ జ్ఞానము లేదు మనుషులకు. ఉద్యోగాన్ని బట్టి నాకు 1,00,000 రూపాయలు, నేను పైవాడిని, వీడు 10,000 కాబట్టి వీడి కింద వాడు. నా కులం పెద్దది, నా అంతస్తులు పెద్దది, నాకు బోల్డంత ఎకరాల భూములు ఉన్నాయి, వాళ్ళకి ఉండడానికి ఇల్లు కూడా లేదట, అంటే నా కాలు కింద చెప్పు కంటే హీనమైన వాళ్ళు. ఇలాంటి భావాలు బయట సమాజంలో ఉండొచ్చుగాక, ఒక్క క్రీస్తు రక్తములో పాలు పంపులు పొందేటువంటి నీలో గాని నాలో గాని అలాంటి భావాలు ఉండటానికి వీలు లేదు. అవి ఉంటే కనుక నువ్వు ఇంకా సరైన మారు మనసు పునాది మీద నువ్వు లేనట్టే.
క్రీస్తులో నువ్వు ఇంకా పరిపూర్ణం కాలా. ఆయన శరీరాన్ని ఇంకా చీల్చుకు తింటున్నావు. ఆయన శరీరానికి క్షేమాభివృద్ధి నువ్వు కలిగించట్లా. ఆయన శరీరానికి మరల రెండోసారి నువ్వు గాయపరుస్తున్నావు. ఎందుకంటే ఆ తక్కువ కులస్తుణ్ణి దేవుడు అపారంగా ప్రేమించినప్పుడు నువ్వెందుకు ప్రేమించకపోవాలి? ఆ తక్కువ జాతి వాడు అనబడినటువంటి వాడిని ప్రభు తన ప్రాణం పెట్టాడు వాడి కోసం అయినప్పుడు మరి వాడిని నువ్వెందుకు ప్రేమించకపోవాలి? ఆలోచన చేయండి. నేనంటాను, ప్రభుని ఎరగలేనటువంటి వారిలో ఇలాంటి భేదాలు, విమతాలు, అసూయతలు ఉండొచ్చేమో, కానీ ఒక్క పాత్రలో పాలు పంపులు పొంది, ఒక్క గిన్నెలోనిది త్రాగుచ్చు, ఒక్క శరీరము తింటున్నటువంటి మనందరము కూడా అనేక అవయవములుగా ఉన్నప్పటికీ అవయవములు అన్నీ కలిసి ఒక్క శరీరముగానే ఉన్నాం. కనుక తల పాదముతో నువ్వు నాకు అక్కర్లేదని చెప్పజాలదు. రండి, మీరు చదివిన 12వ అధ్యాయము కొరింథీ పత్రిక చూడండి, 16 వచనము. మరియు నేను కన్ను కాను గనుక శరీరములోని దాని కాదని చెప్పినంత మాత్రాన శరీరములోనిది కాకపోలేదే. అలాగే శరీరం అంతా చూడటానికి కన్నే అయితే ఇక వినటం అనేది ఇంకెక్కడుంటాది? అంత చెవువలే వినే పరిస్థితి అయి ఉంటే గనుక ఇక వాసన చూడటం ముక్కుతో ఇక సంబంధం ఏముంటాది? అయితే దేవుడు అవయవములలో ప్రతి దానిని తన తన చిత్త ప్రకారముగా శరీరములో ఉంచాడు. అవన్నీ ఒక్క అవయవములే అయితే ఇక శరీరం ఎక్కడుంటాది? అవయవములు అనేకములు అయినను శరీరము ఒక్కటే గనుక కన్ను చేతితో నువ్వు నాకు అక్కర్లేదు అని చెప్పజాలదు. తల పాదముతో నువ్వెందుకున్నావు ఇక్కడ, ఉండొద్దు వెళ్ళిపో అని చెప్పజాలదు. మీరు నాకు అక్కర్లేదని చెప్పజాలదు. అంతేకాదు, శరీరము యొక్క అవయవములలో ఏవి మరి బలహీనముగా కనబడుచున్నావో అవి మరీ ఆవశ్యకములే. శరీరములో ఏ అవయవములు ఘనత లేనివని తలస్తామో నిజంగా ఆ అవయవములు మరీ ఎక్కువ ఘనత, ఎక్కువ ఘనపరచుచున్నామో. సుందరము కాని మన అవయములకు ఎక్కువైన సౌందర్యము కలుగును. ఎలయనగా సుందరమైన మన అవయములకు ఇక ఎక్కువ ఎగస్ట్రా సౌందర్యము అక్కరలేదు. అయితే శరీరములో వివాదము లేక, చూడండి, శరీరములో వివాదము లేక అవయములన్నీ కలిసి ఒకదానికొకటి ఒకదానికొకటి ఏకముగా పరామర్శించుకొనులాగున దేవుడు తక్కువ దానికి ఎక్కువ ఘనత కలుగ చేసి శరీరమును పైన అమర్చియున్నాడు. ఎంత అద్భుతం! ఎప్పుడైనా చదివారా ఈ పత్రిక? చదువుతున్నప్పుడు ఆగుతూ, ఆలోచిస్తూ, విశ్లేషిస్తూ దేవుడు పిచ్చోడ ఈ మాటలు ఈ గ్రంథములో వ్రాయించి పెట్టాడా? దీని వెనకాతల దేవుని అభిలాష ఏమిటి, దేవుని కోరిక ఏమిటి? ఈ లేఖనాల ద్వారా సంఘముగా మనం తెలుసుకోవలసిన విలువైన పాఠములు ఏమిటి? ఇవి మనం తెలుసుకోవాలి. కాబట్టి నేనంట, కంటి చూపు తగ్గినా నీకు నష్టము లేదుగాక, కానీ కన్ను ఎప్పుడు కూడా పాదముతో నువ్వు నాకు అక్కర్లేదని చెప్పజాలదు. కాబట్టి దేవుని యొక్క వాక్యం ఈ దినకాలము కన్ను యొక్క ప్రాముఖ్యత. ఎందుకు రెండు నేత్రాలు ఇచ్చినాడు? అందులో సరిగ్గా ఒక్క నేత్రమే నువ్వు, రెండో నేత్రము నువ్వు కాదు. రెండవ నేత్రము నీ తోటి వ్యక్తి. బైబిల్ చెప్తుంది, ఏడ్చు వారి యొద్దకు వెళ్ళి ఏడుడి, సంతోషించు వారి ఇంటికి పోయి మీరు కూడా సంతోషించుడి. సంతోషించినప్పుడు ఎట్లాగా ఆనంద బాష్పాలు వస్తాయి, ఇది వాస్తవం. దుఃఖపడి ఏడ్చినప్పుడు ఎలాగ కన్నీళ్లు వస్తాయి, ఇది వాస్తవం. అయితే కన్నీళ్లు కానీ ఆనంద బాష్పాలు కానీ వచ్చేటప్పుడు ఒక కన్ను ఆనంద బాష్పాలు రాలిస్తే రెండవ కన్ను ఏడ్చే ప్రయత్నం చేయదు. ఉదయాన దేవుడి మాటలు చెప్తున్నాడు, నా హృదయం చాలా ఆనందముతో చాలా సంతోషం. ఇంత విలువైన విషయాలు దేవుడు ఒక సంఘ క్షేమాభివృద్ధి కొరకు శరీరములతోటి అవయవాలుగా దేవుని యొక్క మాస్టర్ ప్లాన్ ఎంత దృఢ సంకల్పం అంటే, భూలోకములో ఉన్న ఒక ఆదాము సంతానం అనబడిన మానవ జాతి అంతటిని కూడా ఒక్క తాటిపై నడిపించటం దేవుని యొక్క విశ్వ ప్రణాళిక. ఎందుకు ఇది బయట ఉన్న వారికి ఎలాగ అర్థం కాదు. సిలువను గూర్చినటువంటి వార్త నశించుచున్న వారికి వెర్రితనం బయట, రక్షించబడిన నీకు నాకు అది దేవుని శక్తి ప్రభావమై ఉన్నది. కాబట్టి రెండు నేత్రాల్లో ఒక నేత్రం ఏడుస్తున్నప్పుడు రెండో నేత్రం మౌనంగా కూర్చోవచ్చు కదా, కానీ అలా కూర్చోదు. ఎందుకో రెండో నేత్రం కూడా మొదటి నేత్రం వల్ల ఏకీభవించి అది కూడా కన్నులంట కన్నీళ్లు కారుస్తూ ఉంటారు. ఎప్పుడైనా గమనించుకున్నావా నీ నేత్రాలను? అన్నట్టు ఏంటి దేవుడు పిచ్చోడా, తెలివైనోడా, తెలివితో కూడా ఏంటి అసలు రెండు నేత్రాలు నాకు ఇవ్వడం ఏంటి? ఏడ్చేటప్పుడు రెండు నేత్రాలంట కన్నీళ్లు రావటం ఏంటి? ఆనందించేటప్పుడు రెండు నేత్రాలట ఆనంద బాష్పాలు రావటం ఏంటి? దీని వెనకాతల దేవుని యొక్క అసలు మాస్టర్ ప్లాన్ ఏమిటి? అందుకు సంఘం గురించి దేవుడు ఎంత చక్కటి వివరణ ఇచ్చాడు ఇక్కడ. శరీరములో ఉన్న ప్రతి అవయవము యొక్క పరిమాణం కోసం. ఏది తన కోసమే పనిచేయదు. పనిచేసే ప్రతి ఇప్పుడు చెయ్యి ఉన్నది, కష్టపడుతుంది, చెయ్యని అన్నం తింటాదా? నో, అన్నము కలిపి నోటికి పెడతాది. చెయ్యికి ఎక్కడ నోరు లేదు. చెయ్యి తినటం అనేది ఈ రోజు వరకు ఎక్కడా కూడా లేదు. వీలైతే చెయ్యి కష్టపడుతుంది, పని చేసి పెడతాది, పదార్థాలు రెడీ చేసి పెడతాది, ఆ పొయ్యి మీద వండి పెడతాది, కంచంలో పెడతాది, వీలైతే కలుపుతాది, నోటికి మాత్రమే అందిస్తుంది తప్ప చెయ్యి ఏనాడు తాను కష్టపడిన ఆహారము చెయ్యి తినేసిన సందర్భం లేదు.
కష్టపడడానికి మన పాదాలతో ప్రయాణం చేస్తాం. జీతం వచ్చింది, నేను ఇంత దూరం వచ్చాను కాబట్టి, కాళ్ళతో నేను వచ్చాను కాబట్టి జీతం దొరికింది కాబట్టి జీతం నా సొంతం అని చెప్పి కాళ్ళ యొక్క డబ్బాలోనో ఉండిలోనో ఈ జీతం తీసుకెళ్లి కాళ్ళు తన ఉండిలో వేసుకోలేదు. కాళ్ళు ప్రయాణం చేశాయి, కానీ కాళ్ళు కాళ్ళు కోసం కాదు. ఆ కాళ్ళు తను కష్టపడి తెచ్చిన ప్రతి రూపాయి దేహము యొక్క తోటి అవయవాలన్నీ సంరక్షణ కొరకే. నువ్వు తినే పదార్థాలను బట్టి ఏవైనా లోపం అనగా విటమిన్స్ లోపం ఏదైనా కలిగినప్పుడు కంటి చూపు తగ్గచ్చు, పళ్ళు త్వరగా ఊడిపోవచ్చు, రక్త పుష్టితనము తగ్గిపోవచ్చు. డాక్టర్ని సంప్రదించినప్పుడు అంటాడు, మీలో మీరు తినే పదార్థములు చాలా లోపాలు ఉన్నాయి, ఈసారి అలా కాదు, నేను రాసిస్తున్న క్యాప్సూల్స్ ఖచ్చితంగా వాడండి, మీలో పలానా C vitamin, B vitamin, D vitamin చాలా తక్కువ లోపాలు ఉన్నాయి, అందుకు మీ శరీరం మీద దద్దుర్లు వస్తున్నాయి, మీ గోర్లు వంకరగా పోతూ ఉన్నాయి, తలలో వెంట్రుకలు రాలిపోతూ ఉన్నాయి, మీ చెవుడు కూడా వినికిడి తక్కువ అవుతుంది, చూపు కూడా మీకు తక్కువ అవుతుంది, నాలుక మీరు మందబారిపోతుంది, పళ్ళు త్వరగా ఊడిపోతున్నాయి. కారణం మీ శరీరానికి అందవలసినటువంటి విటమిన్స్ లోపం, విటమిన్స్ అందవలసింది ఏదో అందట్లేదు. మరి ఎలాగందాలి? నోటి ద్వారానే అన్నిటి. అది నిమ్మకాయ తింటావా, నువ్వు మామిడికాయ తింటావా, అన్నమే తింటావా, మాంసాహారమే తింటావా అంటే నీ దేహము యొక్క పుష్టితనానికి, శరీరం రక్తము అభివృద్ధి పొందటానికి ఒక్క నోటి ద్వారా పదార్థం మనం తింటున్నాం. అది సి విటమిన్, ఒకవేళ నిమ్మకాయ, అది మామిడికాయ, పుల్లటి పదార్థం సి విటమిన్. ఉదయకాల సూర్యుని యొక్క ఎండ డి విటమిన్ శరీరం అంతటికి అందాలి. ఇలాగ మీరు విటమిన్స్ లోపం ఉంది కాబట్టి పలానా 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 మీరు తీసుకుంటే మీకు బాగుంటుంది అన్నప్పుడు నిజంగా అలా తీసుకున్నప్పుడు ఊడిపోవలసిన పళ్ళు మళ్ళా గట్టిపడచ్చు, చూపు తగ్గవలసిన చూపు మరల చెవు మెరుగు పెట్టబడవచ్చు, గోళ్ళు వంకరపోతున్నాయి మరలా నిదానం కావచ్చు, నరాలు బలహీనత సరికావచ్చు, ఎముకలలో పుష్టితనం మరలా నిదానం కావచ్చు. కారణం, నోటికి తిన్న ఆహారము దేహములున్న ప్రతి భాగానికి వాటి వాటి పరిమాణం చొప్పున కావాల్సిన శక్తిని రక్తము ద్వారా మనకు అందిస్తున్నారు. అంటే తినే పదార్థం ఒకటే, కానీ ఆ పదార్థం ఏ అవయవానికి ఎంత పార్ట్ వెళ్ళాలి, ఎంత భాగం వెళ్ళాలి, ఈరోజు కన్నుకి ఎంత శాతం వెళ్ళాలి, నరాలకి ఎంత శాతం వెళ్ళాలి, ఎముకలకు ఎంత శాతం ఈ పదార్థముల నుండి పంపించాలి, ప్రోటీన్స్ లేకపోతే శక్తిని పంపించాలి. అంటే తినే పదార్థము ద్వారా ఎలాగైతే దేహమంతటి ప్రతి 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 అవయవమునకు అందుతుంది. కిడ్నీకి అందవలసింది ఏదో కిడ్నీ, గుండెకి అందవలసింది గుండెకు, ఊపిరితిత్తులకు, కాలేయముకు, అన్నిటికీ నీ ప్రియులారా. అంటే దేవుని యొక్క సృష్టి ఎంత అమోఘం, ఎంత అద్భుతమైనటువంటిది. కాబట్టి దేహములో ఉన్న ప్రతి అవయవము దాని దాని పని చొప్పునది పనిచేయాలి. నువ్వు అక్కర్లేదు అని చెప్పి తోటి అవయము తోటి అవయమును ప్రశ్నించటానికి వీల్లేదు. ఒక దినాన అపోస్తలుడైన పౌలు సంఘముతో ఈ మాట చెప్తాడు. ఏమనంటే, ఇక నేను వెళ్ళిపోవచ్చున్నాను, పరిశుద్ధాత్మ దేవుడు నాతో చెప్తున్నాడు, నా చేతికి సంకెళ్ళు వేయబడతాయని. మరలా రెండోసారి వచ్చి మీ ముఖము చూస్తానో కూడా చూడనో కూడా నాకు ఇంకా తెలియదు. ఇక ఇదే బహుశా ఆఖరి చూపు అయి ఉండొచ్చు. ఇంతటితో మీరు నన్ను ఇంకా మర్చిపోండి. యెరూషలేముకు నేను వెళుతూ ఉన్నాను, అక్కడ నాకు బంధకములు, శ్రమయు, మరణము నా కొరకు కాసు కూర్చున్నావని చెప్పేసి ఆ మాట చెప్పినప్పుడు పౌలుని ఆ ప్రజలు వాడ ఎక్కటానికి రేవు దాకా తీసుకొస్తారు, సముద్ర తీరం వరకు. అతడు ఏడుస్తూ ఏడ్చుచు, పౌలు ఏడుస్తూ వాడ ఎక్కి వీడ్కోలు తెలియపరుస్తాడు. అక్కడ మాట రాయబడింది ఏంటంటే, పౌలు కన్నీళ్లు విడిచి ఏడవగా ప్రజలందరూ కూడా పౌలును చూసి ఏడ్చిరి. ఒక కన్ను పౌలైతే మరొక కన్ను సంఘము లేక తోటి వ్యక్తి అయి ఉండాలి. పోతున్నాడు, ఎలాగ పోతున్నాడు అని చెప్పి వాడేం ఆనందించాలా? ఒక సందర్భములో సౌలు చేసిన దుర్మార్గ పనికి దావీదు కన్నీళ్లు విడిచాడు. అది చూసినటువంటి యోనాతాను అనబడినటువంటి దావీదుకు మిత్రుడు, స్నేహితుడైనటువంటి యోనాతాను కూడా దావీదును చూసి కన్నీళ్లు విడిచాడు. లాజరు చచ్చిపోయినప్పుడు సమాధి నుండి తీసుకురావటానికి యేసు కన్నీళ్లు విడిచాను. మార్తా మరియలు కూడా అక్కడ ఆయన ఏడుస్తున్నాడు, నాకెందుకులే డ్యూటీ అని చెప్పి వారు పక్కన కూర్చోలేదు గాక. ఎందుకు ఈ మాటలు మీకు చెప్తున్నానంటే, ఒక నేత్రం ఏడుస్తున్నప్పుడు రెండవ నేత్రము కుదురుగా కూర్చొని ఆనందించడానికి ప్రయత్నము చేయదు. మొదటి నేత్రముతో పాటు రెండో నేత్రం కూడా కలిసి కన్నీళ్లు కార్చి ఏకీభవిస్తుంది. దీన్ని చూసని మీరు నేర్చుకోండి అని దేవుడు మనకు పాఠాన్ని ఎక్కడికో కొండ మీద తీసుకెళ్ళి మనకు ఉపదేశం చేయట్లా. మన దేహములున్న అవయవములను మనకు చూపిస్తూ మనకు హితోపదేశము దేవుడు చేస్తుంటున్నాడండి.